రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ నాశనం అని చెప్తా ఉన్నారు, నిజంగా?
లేదు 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 కలియుగము ఇంకా నాలుగున్నర లక్షల
హ్మ్.
సంవత్సరాలు ఉన్నది.
హ్మ్.
సో ప్రపంచ నాశనము అనేటువంటిది జరగదు.
హ్మ్.
బట్ ఏమైనా సమస్యలు, ఇప్పుడు ఉదాహరణ షష్టగ్రహ కూటమి వస్తుంది మీనరాశిలో.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో డిసెంబర్లో షష్టగ్రహ కూటమి ఏర్పడ్డది. ఆ రోజు మనకు సూర్యగ్రహణం ఏర్పడ్డది.
హ్మ్.
ఆ రోజు ఏర్పడ్డటువంటి సూర్యగ్రహణము షష్టగ్రహ కూటమి వల్ల భారతదేశం కాదు ప్రపంచమంతా కరోనా వైరస్ వల్ల నాశనం అయ్యింది.
హ్మ్.
సో ఇప్పుడు కూడా అలాంటిదే ఇంకొక వైరస్ కానీ ఇంకొక వ్యాధి కానీ ప్రపంచాన్ని కబలించేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయి. అలాగే రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు రాష్ట్రాల పరంగా, దేశం పరంగా, దేశాల పరంగా, అంటే ప్రపంచం పరంగా యుద్ధ వాతావరణము లేదా దేశాల మధ్యన యుద్ధ వాతావరణము, అలాగే ప రాజుల మధ్యన యుద్ధ వాతావరణము, అలాగే రాష్ట్రాల మధ్యన యుద్ధ వాతావరణము, అలాగే దేశ అధ్యక్షులకు లేదా ముఖ్యమంత్రులకు ప్రాణగండాలు, ఇలాంటివి ఈ షష్టగ్రహ.
హ్మ్. హ్మ్.